మేము అందరి సమక్షంలో మ్యారేజ్ చేసుకుంటాము. యాక్చువల్గా కోర్టులో అది లీగల్గా ఉన్నాయి కాబట్టి లీగల్ ప్రొసీడింగ్స్ అన్ని అయిపోయాక అప్పుడు అఫీషియల్గా అందరికీ చెప్పే మ్యారేజ్ చేసుకుంటాం. అంతవరకు లివింగ్ టుగెదర్ లోనే ఉంటాం. అది క్లియర్గా చెప్పాను. మ్యారేజ్ చేసి
పర్సనల్ పర్సనల్ లైఫ్ గురించి ఇక్కడ ఇది కాదు కదా. తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి తిరుమల తిరుపతి ఒక్క శ్రీధర్ తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి శ్రీధర్ నా మాట విను, ఒక్క
సోమవారం వచ్చారు ఇక్కడే మీరు కోర్టు క్లియర్ అయిన తర్వాత.
మేము ఇప్పుడు చాలా రోజుల నుంచి మేము స్వామివారికి వస్తూనే ఉన్నామండి.
మాట విను. ఏమ్మా ఒక్క మాట ఒక్క మా ఒక్క మాట తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి మాడా స్ట్రీట్లో ఉండి వెంకటేశ్వర స్వామి గురించి మాట్లాడుకోకుండా పర్సనల్ ఇది మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు కదా.
దానికి ఎందుకు క్వశ్చన్?
మీరు మీరు వెళ్ళండి అమ్మా, మీరు
మేడం, ఇప్పుడు మనకి తిరుమలలో బ్రహ్మోత్సవంలో పార్టిసిపేట్ చేయడం మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇక్కడ డెకరేషన్.
మేము యాక్చువల్గా ఎప్పుడు బ్రహ్మోత్సవాలకి నేను అటెండ్ అవుతూ ఉంటానండి. ఎవ్రీ ఇయర్ బ్రహ్మోత్సవాలకి నేను వస్తూ ఉంటాను. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను, బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా వచ్చాను.
అర్థం చేసుకోండి మీరే అర్థం.
నాకు టీం ఉన్నప్పుడు కూడా నేను వచ్చి ప్రోగ్రామ్స్ అవి ఇప్పించేదాన్ని. ఇయర్ అవ్వలేదు. నేను ఎవ్రీ ఇయర్ స్వామి బ్రహ్మోత్సవాలకి నేను వస్తాను, ఎందుకంటే నేను బేసికల్గా చిన్నప్పటి నుంచి స్వామి భక్తురాలు కాబట్టి.
Thank you madam.